ఘనంగా హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయం నూతన ప్రారంభం. షేక్ ఇంతియాజ్. నెల్లూరు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ పక్కన కందుకూరి షాపింగ్ మాల్ ఎదురుగా రమేష్ రెడ్డి నగర్లోని ఎంఎఫ్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ నందు సివిల్ ఇంజనీర్ అబ్దుల్ ముజీబ్ ఆధ్వర్యంలో హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయాన్ని షేక్ అబ్దుల్ ముజీబ్ ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. సివిల్ ఇంజనీర్గా అబ్దుల్ ముజీబ్ గత ఆరు సంవత్సరాల నుండి మంచి అనుభవంతో ఎన్నో ప్రాజెక్ట్స్ పూర్తి చేసి ఈరోజు నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. చిన్నప్పటి నుండి కష్టపడి బాగా చదువుకొని తన కాళ్ళ మీద తను సొంతంగా నిలబడి జీవించాలనే ఉద్దేశంతో ఈ హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ కార్యాలయాన్ని ప్రారంభించారు. అబ్దుల్ ముజీబ్ మంచి అనుభవం కలిగిన ఇంజనీర్ అని పెద్దలు చెప్పడం జరగడం వల్ల నేను కూడా ఈ ప్రారంభోత్సవానికి విచ్చేయడం జరిగింది. నెల్లూరు ప్రజలు ఈ కన్స్ట్రక్షన్స్ కంపెనీని డెవలప్ చేసేందుకు ఇస్తారని ఆశిస్తున్నాను. కావున నెల్లూరు ప్రజలు అపార్ట్మెంట్లు కానీ హౌసెస్ కానీ కట్టదలిచిన వారు హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్కి విచ్చేసి అబ్దుల్ ముజీబ్ని ఆశీర్వదించి అతని కన్స్ట్రక్షన్ని డెవలప్ చేయాలని కోరారు. పై కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్, ఎండి ఇంతియాజ్, ఇలియాజ్ మౌలానా, హాజీ షరీఫ్ అహ్మద్, షేక్ అష్రఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మన ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ ఎంఎఫ్ కాంప్లెక్స్ అని చెప్పేసి ఏదైతే కింద ఆల్రెడీ మదీనా వాచ్ అని ఉంది మంది, దాని మిది పైన ఇక్కడ హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్ అబ్దుల్ ముజీబ్ ఆధ్వర్యంలో మన ఆల్రెడీ సార్కి ఐదారు సంవత్సరాల నుంచి మంచి అనుభవం ఉండి ఆల్రెడీ ఎన్నో ప్రాజెక్ట్స్ చేసి ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది ఆఫీసు. చాలా నమ్మకంగా ఉంటాడండి ఈ వ్యక్తి. మన నాకు కూడా మన పెద్దలు నెల్లూరులో ఎవరెవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ఈ ఆఫీస్కి ప్రమోట్ చేయబాయి నువ్వు వెళ్ళే అని చెప్పేసి. సో మీరు హ్యాపీగా ట్రస్ట్ చేసి ఈ కన్స్ట్రక్షన్ కంపెనీకి డెవలప్ చేసి వర్క్ ఇస్తారని ఆశిస్తూ, అదేవిధంగా మీరు కన్స్ట్రక్షన్స్ ఎన్నో చేస్తుంటారు, అపార్ట్మెంట్స్ కడుతుంటారు, ఇంటికి ఇంటీరియర్ చేస్తుంటారు. అదేవిధంగా మీరు ఏదైనా షోరూమ్స్ రీమోడల్ రెనోవేషన్స్ ఏదైనా చేసుకునేటప్పుడు ఒకసారి హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్కి కన్సల్ట్ అవ్వండి. మీరు అక్కడ ఉండే ఎస్టిమేషన్ వేసుకోండి, చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తారు, క్వాలిటీగా ఉంటుంది. ఎందుకంటే స్టాండర్డ్స్తో వీళ్ళు ఏమాత్రం కాంప్రమైజ్ కారు. స్టీల్ కూడా ఏమాత్రం స్టీల్లో కూడా కాంప్రమైజ్ కాదు. అదేవిధంగా సిమెంట్లో అయితే కానీ, ఇంటీరియర్ వర్క్స్లో వాడే పెయింట్స్ అయితే కానీ, గ్లాస్ అయితే కానీ ప్రతి ఒక్కటి బ్రాండెడ్ వాడుతున్నారు. లేదు వాళ్ళకి తక్కువలో కావాల్సిన వాళ్ళకి అది కూడా ఎస్టిమేషన్ వేసి చూపిస్తారు. ఒకసారి హిందుస్థాన్ కన్స్ట్రక్షన్స్కి వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. నమస్కారం.
రహమతుల్లా వబర్కాతు. అందరికీ ఆదాబులు. మన నెల్లూరులో ఒక గొప్ప ఆఫీస్ ప్రారంభం, construction office, Hindustan construction office, మన కందుకూరి షాపింగ్ ఎదాలుగా అల్హమ్దుల్లా మన అబ్దుల్ ముజీబ్ సివిల్ ఇంజనీర్గా గుంటూరులో ఒక నాలుగు ఐదు సంవత్సరాలు పనిచేసి చాలా అనుభవం ఉంది ఆయనకి. అల్హమ్దుల్లా ఇప్పుడు నెల్లూరులో ఈ ఆఫీస్ మొదలైంది. ఇక్కడి నుంచి ఇన్షాల్లా పేదవాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అతి తక్కువ రేట్లోకి ఇన్షాల్లా బిల్డింగు are కాంప్లెక్స్లు ఇది అదే విధంగా అప్రూవల్ అయింది అల్హమ్దుల్లా. ఇంకా రెండు రోజులు అది అది కూడా వచ్చేస్తుంది ఇన్షాల్లా. గొప్పతనంగా, మంచితనంగా, మంచి బిల్డింగ్, చాలా డిజైనింగ్గా మంచి కన్స్ట్రక్షన్ ఇన్షాల్లా చేసి అందరికీ ఇస్తారు. చ అందరికీ ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, క్రిస్టియన్ ఎవరు అందరూ వచ్చి ఇంతో జా జాస్తిగా కన్స్ట్రక్షన్లు చేసుకోండి ఇన్షాల్లా. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, రిమార్కే ఉండదు, బాగా పనిచేస్తారు. చిన్నతనం ఆయన కూడా చాలా అనుభవం అల్లా తలా ఆయనకి ఇచ్చాడు. ఇన్షాల్లా అందరికీ మంచితనంగా ప పనిచేసి ఒక మనిషి ఖుషి ఇన్షాల్లా అవుతుంది. నేను ఇక్కడ హిందుస్థాన్ కన్స్ట్రక్షన్లో ఇది పని చేసామని గొప్పను అందరికీ ఆహ్వానం ఇస్తున్నాను. అందరు వచ్చండి. ప్లాన్లైనా అప్రూవల్ చేసిస్తాడైనా, లేకుంటే బిల్డింగ్ అయినా కన్స్ట్రక్షన్ ఇన్షాల్లా బాగు చేస్తారు. అస్సలాము అలైకుం వరహమతుల్లా.